నాకేమీ గోల్డ్ మెడల్స్ వద్దు, శిలాఫలకాల మీద పేరు అసలే అవసరం లేదు, కానీ ఈ విషయాన్ని మాత్రం అసలే వదిలిపెట్టేదే లేదంటూ కార్పొరేటర్ కథం తొక్కారు.
నా పదవీ కాలం ముగిసే లోపల ఇవ్వాలని నాదేమీ ఫోర్స్ లేదు. ఎందుకంటే నేను ఉట్టి ఒక ప్రెషర్ తీసుకొచ్చిన, దీంతో నాకు శిలాఫలకం వచ్చేది కాదు, నాకు గోల్డ్ మెడల్ వచ్చేది కాదు.
లిస్ట్ ఇచ్చి వదిలేశారు. దీనికి ప్రాయశ్చిత్తం నేను చేస్తానంటూ భార్యాభర్తలు కలిసి పంచాయతీ డబుల్ బెడ్రూమ్ వద్ద పెట్టేశారు. ఒక్కో పేరు చదివి వీరు మీరు గుర్తుపడతారా, వీరు మీ వాళ్ళేనా అంటూ అడిగి ఇదిగో ఈ లిస్టే ఫైనల్ అంటూ ప్రకటించారు.
న్యాయం జరపాలి నా టర్మ్లో అని నాకు ఒకటి ఉండే. సో ఇప్పుడు ఆ ఒత్తిడి వచ్చింది కాబట్టి ఒక మూమెంట్ అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ వీక్లో వాళ్ళు చేస్తామని అన్నారు మేడం.
నూట నలభై తొమ్మిది లబ్ధిదారుల లిస్టు అందిస్తే అందులోనూ నకిలీ అంటూ కొందరికి కోతలు పెడితే మరి ఒకరు మా పేరు ఎక్కడా అంటూ ఎగ్జామ్స్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారుగా ఆశగా అటే చూస్తూ ఉండిపోయారు. వంద మంది అసలు లబ్ధిదారులైతే మిగతా వారంతా లీడర్ల లీలా అంటూ అబ్జెక్షన్తో లబ్ధిదారులు అడ్డుపడితే రాని వారి పక్షాన మేము ఉద్యమానికైనా సిద్ధమంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ స్పష్టం చేశారు. వదిలిపెట్టేదే లేదు అట్ కొంతం దీపికా నరేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
ఉంటే అబ్జెక్షన్ రేజ్ చేసిండ్రు. సో అవన్నీ కూడా క్లారిఫైగా చేసినాము. దాదాపు twenty five to thirty units పేర్లు మాకు అబ్జెక్షన్ రేజ్ అయినాయి, అంటే అన్ఐడెంటిఫైడ్ ఉన్నాయి నాన్ ఇన్స్టిట్యూట్ కింద.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వ్యవహారాన్ని ఓ కొలిక్కి తెచ్చేందుకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నేడు నేరుగా రంగంలోకి దిగారు. ఇన్నాళ్ళు లిస్టు ఎటు తేలకపోవడంతో చివరికి నూట నలభై తొమ్మిది మంది లబ్ధిదారులతో అధికారులు అందించిన లిస్టులో ఇక లిస్టు పట్టుకుని అసలు నకిలీని తేల్చేసే పనిలో పడ్డారు. అందులో భాగంగా మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల వద్ద బస్తీలో విచారణ అంటూ వారు సిద్ధం కాగా కార్పొరేటర్గా కొంతం దీపిక ఒక్కొక్కరి పేరు చదివి వారు అందించిన ఆధార్ కార్డుతో వారు అసలు వారంట నో అబ్జెక్షన్ అంటూ లిస్టులో లిఖించగా ఇక పేరున్న కొందరు అక్కడ లేకపోవడం, వారిని ఎవరూ గుర్తుపట్టకపోవడంతో వారి మీద మరలా విచారణ జరిపేలా రౌండప్ చేసి పక్కకు పెట్టేశారు. ఇలా సుమారు ముప్పై మంది వరకు లిస్టులో సంబంధం లేని వారిగా గుర్తించగా ఇంకా రాని వారి సంఖ్య మరలా నలభై వరకు చేరింది. లిస్టులో ఉన్న వారు ఒక్కొక్కరి పేరు చదువుతుంటే ఎగ్జామ్ రిజల్ట్ తలపించేలా ఒక్కొక్కరు వారి వైపే ఆశగా ఎదురు చూస్తుండగా పేరొచ్చిన వారు మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చినట్టే అంటూ సంతోషపడితే రాని వారు మా పరిస్థితి ఏమిటంటూ కొంత దీపికా నరేష్కు తమ గోడు వెళ్లబోసుకున్నారు. పాత లిస్టులో పేరుంది, ఈ లిస్టులో పేరు మాయమైంది, అది ఎలా అంటూ వారిని చుట్టుముట్టగా పోలీసులు వారికి సర్ది చెప్పగా పేర్లు రాని వారు పాత లిస్టులో వారి పేరును చూపించి ఆనాడు వారు అందించిన పత్రాలు అధికారులు అందించిన పత్రం చూపిస్తే తప్పక వారికి కూడా న్యాయం చేస్తామంటూ కొంత దీపికా నరేష్ సూచించగా పేరున్న వారు ఆనందంగా వెళ్లిపోతే లేని వారు వారి పేర్లను రాయించుకున్నారు.
నేను న్యాయబద్ధంగా ఇక్కడ ఎటువంటి పక్షపాతం లేకుండా అందరి మధ్యలో చేసినాను. ఇక్కడ పార్టీలకు ఎక్కడ తొవ్వు లేకుండా, ఏ నాయకునికి తొవ్వ లేకుండా నేను ఒక ప్రజా నాయకురాలుగా నా హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్ పెట్టి చేయడం జరిగింది. ఇది
కొన్ని ఇండ్లు కేటాయింపుతో ఇంట్లో ఉన్న నలుగురికి ఇద్దరికి పెళ్లి కాని వారి పేర్లు కూడా రావడంతో స్థానికులు ఇదే ఎలా కుదురుతుందంటూ అడ్డుతలగగా ఖాళీ చేసేటప్పుడు అందరికీ అని మాటిచ్చి ఇప్పుడు ఎలా తొలగిస్తారంటూ వారి వాదనలు వినిపించారు. ఇక ఆ బాధ్యత అధికారులదేదంటూ వారు విచారణ జరిపి అలాంటి వారి విషయంలో ఫైనల్ చేయాలంటూ నిర్ణయించగా వారం రోజుల వ్యవధిలోనే డబుల్ బెడ్రూమ్ల కేటాయింపు జరుగుతుందని, తన హయాంలో జరగాలన్న ఆశ తనకేమీ లేదని, ఇచ్చినంత మాత్రాన తనకు గోల్డ్ మెడల్ కానీ శిలాఫలకం మీద పేరు కానీ రాదని, అందరిలో మేలుకొల్పు పలికేలా తాను చేసిన ప్రయత్నం ఫలించింది, అదే తనను సంతోషం అంటూ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ స్పష్టం చేశారు.
ఫలకం వచ్చేది కాదు, నాకు గోల్డ్ మెడల్ వచ్చేది కాదు. కేవలం ఐదు సంవత్సరాల నుండి పోరాడుతున్నాము, న్యాయం జరపాలి నా టర్మ్లో అని నాకు ఒకటి ఉండే. సో ఇప్పుడు ఆ ఒత్తిడి వచ్చింది కాబట్టి ఒక మూమెంట్ అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ వీక్లో వాళ్ళు చేస్తామని అన్నారు. మేడం మాకు కూడా అదే ఉద్దేశం ఉంది, ఇమీడియట్గా క్లోజ్ చేయాలని అన్నారు. సో ఈ వీక్లో వస్తుందని మేము అనుకుంటున్నాం.
బీజేపీ నేతలు స్థానిక నాయకులు చుట్టూ వలయంగా మారి బస్తీ పంచాయతీకి ముగింపు పలికేలా నేడు ఏర్పాట్లు చేయగా కాంగ్రెస్ నేతలతో పాటు ఇన్నాళ్లు పెద్ద మనుషులుగా ఉన్న పలువురు ఈనాటి విచారణకు దూరంగా ఉండగా తొలగింపుకు రౌండప్ చేసిన లిస్టులో చాలా మంది వారు చేర్చిన వారే అంటూ ప్రచారం సాగుతుండగా మరి ఈసారైనా ఈ లిస్టును పరిగణలోకి తీసుకుంటారా లేక మరలా విచారణ అంటూ వేచి చూస్తారా అన్నది వేచి చూడాలి. కష్టాన్ని నమ్ముకొని పార్టీ బలోపేతం చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తూ పలు సేవా కార్యక్రమాలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుని మంచి రాజకీయ భవిష్యత్తు ఉన్న నాయకుడు ఏఎల్ ఆనంద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఏఎల్ ఆనంద్ టీం సభ్యులు మరియు శ్రేయభిలాషులు. అడ్డగుట్ట ప్రజానికం కథం తొక్కారు. పోలీస్ శాఖ తీసుకున్న నిర్ణయంపై నిరసన జ్వాలలతో రగిలిపోయారు.
మన తుకారంగేట్ పిఎస్ మల్కాజిగిరి అనుకోవడం వల్ల, లాలాగూడ పిఎస్ మన ఏరియాకి ఇవ్వడం వల్ల మనకు తీవ్రమైన సమస్య ఏర్పడింది.
కూతవేటు దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ను పక్కన పెట్టి తమను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటూ గలం విప్పారు. నల్ల రంగులతో నేడు నిరసన కార్యక్రమంలో వారంతా కథం తొక్కగా అడ్డగుట్టగడ్డపై పోలీస్ స్టేషన్ ఉండాల్సిందేనంటూ నినదించారు.
మమ్మల్ని మా దగ్గరలో ఉన్న పిఎస్ లిమిట్స్లోనే కలపవలసిందిగా అడ్డగుట్ట పరిరక్షణ కమిటీ కోరుతుంది. మరొకసారి.
పోలీసులు పకడ్బందీ బందోబస్తు కట్టడి చేయగా వ్యాపారస్తులు స్వచ్ఛందంగా షాపులు మూసి నిరసన కార్యక్రమాలతో పాల్గొంటే వందలాది మంది రోడ్డెక్కి తమ నిరసన గళాన్ని వినిపించారు.
పోలీస్ స్టేషన్ ఆ అడ్డగుట్టలో ఉన్నటువంటి తుకారంగేట్ పోలీస్ స్టేషన్ ను యథావిధిగా కొనసాగించాలని కోరుతా ఉన్నాము.
లాలాగూడ వద్దు, అడ్డగుట్టే ముద్దంటూ నిరసనలతో హోరెత్తించగా వారి నిరసనలతో కదిలిన పోలీస్ శాఖ త్వరలో నిర్ణయంలో మార్పు చేస్తామంటూ ప్రకటించారు. మా పోలీస్ స్టేషన్ మాకే కావాలి హెచ్ అడ్డగుట్ట ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
ఇక్కడ దోమలగూడ పిఎస్ కానీ వారాసిగూడ పిఎస్ కానీ కొత్తగా ఏర్పాటు చేశారు కాబట్టి అట్లనే మనకు కూడా అడ్డగుట్ట పిఎస్ అనేది సపరేట్గా ఏర్పాటు చేసి అడ్డగుట్ట.
అడ్డగుట్ట ప్రాంతాన్ని లాలాగూడ పోలీస్ స్టేషన్లో కలపడాన్ని నిరసిస్తూ అడ్డగుట్ట వాసులంతా ఒకటయ్యారు. కూతవేటు దూరంలో ఉన్న తుకారంగేట్ పోలీస్టేషన్ నుంచి మూడు కిలోమీటర్ల అవతల ఉన్న పోలీస్ స్టేషన్లో తమ ప్రాంతాన్ని కలపడం ఏమిటంటూ నిరసనతో రోడ్డెక్కారు. అడ్డగుట్ట డివిజన్ హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా నాయకులు, స్వచ్ఛంద సేవకులు, మహిళా సంఘాలు, ప్రజానికం వారి ఆలోచనకు తమ వంతుగా అంటూ మద్దతు ప్రకటించగా తుకారంగేట్ పోలీస్టేషన్ యథావిధిగా కొనసాగించాలని, లేని పక్షంలో అడ్డగుట్ట పోలీస్టేషన్ ఏర్పాటు చేయాలంటూ తమ నిరసనతో హోరెత్తించారు. కమిటీ సభ్యులు ఇచ్చిన పిలుపుతో పోలీసుల అనుమతితో ఈ రోజు చంద్రయ్య హోటల్ నుంచి తుకారంగేట్ అంబేద్కర్ విగ్రహం వరకు ప్రభుత్వానికి, పోలీస్ శాఖకు తమ ఆవేదనను తెలియజెప్పి నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నల్ల బాడ్జీలు, బ్లాక్ డ్రెస్సులతో నాయకులు, ప్రజానికం స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి తరలిరాగా లాలాగూడ వద్దు, అడ్డగుట్టే ముద్దంటూ ప్లకార్డులు పట్టుకుని నినాదాలతో ర్యాలీని ప్రారంభించారు. అనూహ్యంగా వారి ర్యాలీకి మంచి స్పందన రాగా అడ్డగుట్ట ప్రజానికం స్వచ్ఛందంగా పోటీపడి ర్యాలీలో పాల్గొంటే వ్యాపారస్తులు తమ వ్యాపారాలను మూసివేసి షట్టర్లు బంద్ చేసి తమ వంతుగా మద్దతు పలికారు. పోలీసులు పటిష్ట బందోబస్తు మధ్య నేడు ర్యాలీ ముందుకు సాగగా తమను తుకారంగేట్ పోలీస్టేషన్ పరిధిలో కొనసాగించాలన్న ప్రధాన డిమాండ్తో వారంతా ముందుకు సాగారు. పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్ కాదనుకొని ప్రయాణ సౌకర్యాలు కూడా సరిగ్గా లేని లాలాగూడ వరకు ఎలా వెళ్తామంటూ వారంతా ప్రశ్నించడంతో పాటు పోలీస్ శాఖ వారి నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని అడ్డగుట్టను యథావిధిగా కొనసాగించాలని, లేని పక్షంలో అడ్డగుట్ట పోలీస్టేషన్ ఏర్పాటు చేయాలంటూ డిమాండ్ చేశారు.
తుకారంగేట్ లో పిఎస్ తీసి లాలగూడలో పెట్టడం జరిగింది. దానికోసమే మేము ఈ రోజు ఇక్కడ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఎందుకంటే తుకారంగేట్ లో పోలీస్ స్టేషన్ ఉంటే అడ్డగుట్ట ప్రజలందరికీ అందుబాటులో ఉంటుండే. ఇప్పుడు తీసుకెళ్లి అక్కడ లాలగూడ పెట్టినందుకు మహిళలకు కానీ ఎవరికైనా ఇబ్బంది, వాళ్ళకు కూడా.
కుల సంఘాలు, మహిళా సంఘాలు ప్రతి ఒక్కరు డిమాండ్ ఇది. కాబట్టి మా పిఎస్ మా పరిధిలోనే ఉండాలి.
వారు చేసిన నిరసన కార్యక్రమానికి పోలీస్ శాఖ ఎప్పటికప్పుడు రిపోర్టును అందుకోగా ఇప్పటికే వారి విన్నపాలు అందడంతో ర్యాలీ అనంతరం చిలకలగూడ ఏసీపీ శశాంక్ రెడ్డి స్పందించారు. వారు అందించిన స్పందించిన విన్నపం ఆధారంగా ఉన్నతాధికారులు ఆలోచన చేస్తున్నారని, త్వరలో తుకారంగేట్ పోలీస్ స్టేషన్లో కలపడానికి నోటిఫికేషన్ జారీపై ఆలోచన చేస్తున్నారని, వారం రోజుల్లో నిర్ణయం వస్తుందని, ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదంటూ తెలిపారు.
ఒక ఇష్యూ ఒకటి అడిషనల్ ఏసీపీకి కాల్ వచ్చింది, శుభవార్త చేస్తా చెప్పి అని వచ్చేసి విషయం తెలుస్తుంది. అది వస్తే మాత్రం అందరికీ శుభ విషయమే. ఈ
పార్టీలకు అతీతంగా నాయకులు, ఉద్యమకారులు, మహిళా సంఘాలు, స్వచ్ఛంద సేవకులు, వ్యాపారులు, ప్రజానికం ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములు కాగా అక్కడ కలిపేస్తాం, ఇక్కడి నుంచి పంపిస్తాం అంటే తాము ఒప్పుకోమంటూ స్పష్టం చేయగా వారి నిరసన కార్యక్రమంలో పోలీస్ శాఖ పునరాలోచనలో పడి తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడానికి ఆలోచన చేయడం విశేషం. సేవా తత్పరుడు, మంచి మనసుతో నలుగురికి సహాయం చేసే నాయకుడు, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా ముందుండే యూత్ నాయకుడు, నాలుగో వార్డులో ప్రజాబలం కలిగిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనందన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ రోషన్, నాగరాజు, ఎంకే కిరణ్, నాలుగో వార్డు టీం సభ్యులు.
వారి లక్ష్యం యాభై వేల మైలురాళ్ళని దాటింది. ఆన్లైన్తో పాటు ప్రత్యక్ష సంతకాల సేకరణతో వారు అనుకున్న లక్ష్యాన్ని సగాన్ని దాటిపోగా అదే ఊపుతో వార్డుల వారీగా తమ లక్ష్యాన్ని మించి అంటూ ముందుకు సాగుతున్నారు. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరించి వారు ఏం కోరుకుంటున్నారో కేంద్రానికి తెలియజెప్పేలా వారు చేసిన ప్రయత్నానికి స్వచ్ఛందంగా మద్దతు తెలియజేస్తుండగా కాలనీ నుంచి బస్తీల వరకు, విద్యావంతుల నుంచి నిరుపేదల వరకు వారి సంతకంతో మద్దతుగా నిలుస్తూ బీఆర్ఎస్ అధికార ప్రతినిధి మన్నె క్రిషాంక్ పిలుపుతో వారి లక్ష సంతకాల లక్ష్యానికి బాసటగా నిలుస్తున్నారు.
ఈ లక్ష మందితో ఈ సంతకాల సేకరణ చేపట్టి ఈటల రాజేందర్ గారికి పంపడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్న రాజ్నాథ్ సింగ్ గారికి పంపడం జరుగుతుంది. ఈ అన్ని
కంటోన్మెంట్లో విలీనంపై లక్ష సంతకాల సేకరణలో భాగంగా బస్తీలు, కాలనీల వారీగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఉద్యమంలా క్రిషాంక్ టీం సభ్యులు, స్వచ్ఛంద సేవకులు కొనసాగిస్తున్నారు. క్రిషాంక్ వెన్నంటే నిలిచే మోని నేడు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని తన ఇలాకాలో ఉన్న ఒకటో వార్డు బాపూజీ నగర్లో నిర్వహించారు. మహిళలు, బస్తీవాసులు స్వచ్ఛందంగా కార్యక్రమంలో భాగస్వాములుగా కాగా విలీనంలో జరిగే లాభాలేమిటి, విలీనాన్ని అడ్డుకుంటుంది ఎవరు, విలీనం సాధ్యం కావాలంటే ఏం చేయాలన్న ప్రశ్నలను తమ వంతుగా సమాధానం అందిస్తూ నేడు కార్యక్రమాన్ని కొనసాగించారు. బీఆర్ఎస్ నాయకుడు మోని గడప గడపకు వెళ్లి ప్రజల్లో చైతన్యం కలిగించడంతో పాటు మహిళామణులు అండగా నిలవడంతో వారి సహకారంతో నేడు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని బాపూజీ నగర్లో నిర్వహించారు. తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. కార్యక్రమంలో పద్మా, స్రవంతి, పావని, కళ, సందీప్, మల్లికార్జున్, సునీల్, రోహన్, వికాస్ చారితో పాటు పలువురు పాల్గొన్నారు.
లాభాలు ఉంటాయి జిహెచ్ఎంసీలో మరి చేస్తే. కాబట్టి ఈ లక్ష సంతకాల సేకరణ చేపట్టడం దానికోసమే మర్చి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
కంటోన్మెంట్ రెండో వార్డులో విలీనం జరిగితేనే సమస్యల పరిష్కారం అత్యంత సులువయ్యే అవకాశం ఉండడంతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ గా ఇదే పనిగా బీఆర్ఎస్ నాయకుడు యాసిన్ నిమగ్నమయ్యారు. ప్రతి వాణిజ్య సముదాయం నుంచి మొదలుకొని ప్రతి ఇంటికి వెళ్లి విలీనంతో మీకు కలిగే లాభాలు ఇవి అంటే తెలియజేస్తూ మీరు అంగీకరిస్తే మీ ఒక్క సంతకం విలీన ఆమోదానికి సపోర్టుగా నిలుస్తుందని తెలియజేసి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండో వార్డులో బస్తీ బస్తీ తిరుగుతూ తన వంతుగా అంటూ వారి వద్ద నుంచి విలీనంపై సంతకాల సేకరణ నిర్వహించడంతో పాటు త్వరలోనే లక్ష్యాన్ని చేరుకుని తమ నాయకుడు పెట్టిన టార్గెట్ కు రీచ్ అవుతామంటూ యాసిన్ ముందుకు సాగారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో తమకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న మూడు వందల పదమూడు గ్రూప్ ఈ విలీనంపై సంతకాల ఉద్యమంలో భాగస్వాములయ్యారు. తమ వంతుగా అంటూ విలీనాన్ని మేము సైతం సపోర్ట్ అంటూ తెలియజేస్తూ మూడు వందల మూడు గ్రూప్ సభ్యులంతా సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొనగా ప్లెడ్జ్తో తమ సంతకం అంటూ చేసి గ్రూప్ సభ్యులకు అందించారు. తమ ప్రాంతం బాగుపడాలంటే కంటోన్మెంట్ విలీనం చేయడం వల్లనే అది సాధ్యమవుతుందని, అందుకే ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడంతో పాటు మా వంతుగా సంతకాలు సేకరించి అందించనున్నట్లు గ్రూప్ సభ్యులు తెలిపారు.
जल्दी काम नहीं होता हमारे यहाँ पे, तो हमारी एक ही गुजारिश है, कंटोनमेंट को जो है सो जी एच एम सी में मर्ज करना है।
ఇప్పటికే సంతకాల సేకరణతో ktr మొదటి సంతకంతో మొదలైన కార్యక్రమం తొమ్మిది రోజుకు యాభై వేల మైలురాలను దాటి లక్ష వైపు పరుగులు తీస్తుండగా కష్టపడి ప్రజానీకానికి తెలియజెప్పి త్వరలోనే తమ లక్ష్యాన్ని పూర్తి చేసి మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించి ఇటు కేంద్రానికి అటు ఎంపీ ఈటలకు అందిస్తామంటూ స్పష్టం చేశారు.
నమ్ముకున్న వారికి అండగా నిలిచే నాయకుడు, మంచి రాజకీయ భవిష్యత్తు ఉన్న నేత, కమిట్మెంట్ తో పనిచేసే యూత్ నాయకుడు ఏల్ ఆనంద్ అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, భగవంతుని అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యం త్వరగా నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శత్రుఘ్న మధు, చంద్రశేఖర్, ఏడో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. మార్షల్ ఆర్ట్స్ విద్యార్థుల ప్రదర్శన చూసి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav కోచ్లను అభినందనలతో ప్రశంసించారు. విద్యార్థి దశ నుండే చిన్నారులను మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ అందిస్తూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచడంలో, శరీర దృఢత్వాన్ని పెంచుతూ ఫిట్నెస్ కు మారుపేరుగా నిలుపుతుండడం పట్ల గ్రాండ్ మాస్టర్ కంటేష్, కోచ్ చందు కళ్యాణ్లను talasani srinivas yadav అభినందించారు. బేగంపేట పాటిగడ్డలో కుంఫు మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ పొందుతున్న విద్యార్థులకు సర్టిఫికెట్లను, షీల్డ్ను talasani srinivas yadav అందజేశారు. ఆదివారం మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులకు బెల్ట్ టెస్టులను నిర్వహించి వారికి సర్టిఫికెట్లను అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే talasani srinivas yadav, కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహర్లను నిర్వాహకులు పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా సత్కరించారు. నేటి రోజుల్లో యువత ఫిట్నెస్ కు ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరిగా చేయాలని గ్రాండ్ మాస్టర్ కంటేష్ సూచించారు. మార్షల్ ఆర్ట్స్ ద్వారా అనేక లాభాలున్నాయని, చిన్నతనం నుంచే మార్షల్ ఆర్ట్స్ ను అభ్యసించాలంటూ ఆయన సూచించారు.
secunderabad సీతాఫల్మండి డివిజన్ నామాలగుండలో సన్ రైజ్ డయాగ్నోస్టిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే పద్మారావు స్థానిక కార్పొరేటర్ డాక్టర్ శ్యామలా హేమతో కలిసి ప్రారంభించారు. ఆరోగ్యం విషయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని పద్మారావు సూచించారు. ఏమాత్రం అనారోగ్యానికి గురైనా ఆలస్యం చేయకుండా చూసుకోవాలన్నారు. వైద్య శిబిరం ప్రారంభోత్సవంలో భాగంగా పద్మారావుకు వైద్య పరీక్షలను డాక్టర్లు నిర్వహించారు. కార్యక్రమంలో డాక్టర్ దివ్య, జగన్, సుంకు రామచందర్ వారితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆ కలియుగ భగవంతుడి నామస్మరణ మధ్య ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కొలిచిన వారి కొంగు బంగారం చేసి అష్టైశ్వర్యాలను అందించే ఆ వడ్డీ కాసుల స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. ఏడుకొండలపై కొలువుదీరిన ఆ స్వామి నామ సంకీర్తనతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చూడముచ్చటగా సాగగా గోవిందుడి నామస్మరణ మధ్య ఆ ప్రాంతం మారుమ్రోగింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలను కలిసి శ్రీ గణేష్ మందిర సేవా సమితి ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. స్థానిక కాలనీవాసిగా నామినేటెడ్ సభ్యురాలుగా బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు స్వామి సేవలో తరించిపోయారు.
గోవింద
కంటోన్మెంట్ ఆరో వార్డ్ భావనా కాలనీలోని గణేష్ మందిరంలో నేడు ప్రత్యేక పూజా కార్యక్రమాలుగా జరిగాయి. గణేష్ మందిర్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఆలయంలోని కళ్యాణ మండపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చేయడానికి నిర్వహించగా కాలనీవాసులంతా ఐకమత్యంగా నేటి వేడుకలకు తరలివచ్చారు. ఉదయం స్వామివారి మహా అభిషేకాన్ని పూర్తి చేసిన అనంతరం ఇక కళ్యాణ మహోత్సవానికి శ్రీకారం చుట్టారు. కాలనీవాసులంతా తమ వంతుగా స్వామివారికి పూలు పండ్లతో పాటు పలు పూజా సామాగ్రితో వేడుకల్లో పాల్గొనగా వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య వేడుకలను ప్రారంభించారు. చూడముచ్చటగా అందరినీ ఆకర్షించే విధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ ప్రాంగణాలన్నీ ముస్తాబు చేయడంతో పాటు అచ్చం తిరుమల స్వామివారి కళ్యాణాన్ని తలపించేలా ఏర్పాట్లు చేశారు. భారీ కళ్యాణ మండపంలో ఒక్క కుర్చీ కూడా ఖాళీ లేకుండా నిలుచొని స్థలం కూడా లేనంతగా భక్తులు నేటి వేడుకకు తరలిరాగా కమిటీ పెద్దల సారథ్యంలో అంతా ఐకమత్యంగా వేడుకల్లో పాల్గొన్నారు. కళ్యాణ వైభోగంతో స్వామివారు భక్తులకు దర్శన భాగ్యాన్ని అందించగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఆసక్తిగా తిలకిస్తూ వేద పండితులు చెప్పే పూజా విధానాన్ని పాటిస్తూ కలియుగ వెంకటేశుని నామంతో అంతా తరించిపోయారు. స్థానిక నాయకురాలుగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొనగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ముందు వరుసలో ఉండి వీక్షించడంతో పాటు స్వామివారి దయతో కంటోన్మెంట్ సుభిక్షంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
సహస్రనేత్ర జ్వల జ్వల
వేద పండితుల మంత్రోచ్చరణలు, స్వామివారి గేయాలతో కళాకారులు పాడిన పాటలు అత్యంత ఆకర్షితంగా మారగా నేడు భావనా కాలనీ భక్తజనం గోవిందుడి నామస్మరణతో తరించడంతో పాటు స్వామివారి కళ్యాణ మహోత్సవ వేడుకలను కళ్లారా వీక్షించి ఆదివారం నాటి రోజును ఆ భగవంతుని సన్నిధిలో గడిపేయడంతో పాటు అన్నప్రసాదాలను అందుకొని స్వామివారి సేవలో తరించిపోయారు. అతి పురాతనమైన అమ్మగూడ జయనగర్లోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ చాలీసా పారాయణం భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా కొనసాగింది. పురాతన ఆలయం కావడంతో గత కొంతకాలంగా ఆర్మీ ఆంక్షలతో దీపధూప నైవేద్యాలకు నోచుకోలేదు. స్థానికంగా నివాసం ఉండే అనిల్ కుమార్ అనే భక్తుడు ముందుకొచ్చి ఆలయాన్ని శుభ్రపరిచి ప్రతిరోజు దీపధూపాన్ని పెడుతూ దైవభక్తిని చాటుకుంటూ వచ్చారు. మరో అడుగు ముందుకేసి ఆ స్వామివారి అనుగ్రహంతో ఆర్మీ అధికారుల నుండి అధికారికంగా అనుమతి తీసుకుని వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఆదివారం హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొన్నారు. ఆధ్యాత్మిక భావాలతో పాటు ఆర్ఎస్ఎస్ భావజాలాలతో ముందుకు సాగుతున్న B J P contestant M L A T N Vamsatilak Veeranjaneya Swamy ఆలయంలో జరిగిన హనుమాన్ చాలీసా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కొరకు తన వంతుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని టిఎన్ వంశతిలక్ చేశారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, కాలభైరవ అష్టక పారాయణ బృందం సభ్యులంతా కలిసికట్టుగా ఆలయాన్ని సందర్శించి హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొన్నారు. ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చిన అనిల్ కుమార్ ను టిఎన్ వంశతిలక్ అభినందించి సన్మానించారు.
విశ్వానికే గురువుగా మనం ప్రయత్నం చేయొచ్చు. ఆగే ప్రసక్తి ఉండదు. స్టార్ట్ అయింది కాబట్టి जो स्टार्ट हुआ, जो चल पड़ा, उसको रोको मत. हर शनिवार आके एक नारियल, एक दिया, बस इतना ही कीजिए. हम सब मिलकर के, आप सब मिलकर के बहुत इसको आगे लेकर के जाएंगे.
Cantonment M L A Shri Ganesh Mancherial municipal corporation ఎన్నికల ప్రచారంలో బిజీగా మారారు. మంచిర్యాల ఎన్నికల ఇన్ఛార్జిగా వెళ్లిన శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా ప్రచార కార్యక్రమాన్ని జోరుగా నిర్వహించారు. మెళ్లో కాంగ్రెస్ కండువా వేసుకుని ఇంటింటికి వెళ్లి చెయ్యి గుర్తుకు ఓటు వేసి తమ అభ్యర్థులను గెలిపించాలంటూ జోరైన ప్రచారాన్ని శ్రీ గణేష్ నిర్వహించారు. గడప గడపకు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను తెలియజేస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ప్రజల నుండి వస్తున్న ఆదరణతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు ఖాయమన్న ధీమాను ఎమ్మెల్యే శ్రీ గణేష్ వ్యక్తం చేశారు.
అభిమాన నేతల కోలాహలం మధ్య తన జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ నిర్వహించుకున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు, నాలుగో వార్డు ప్రజలు ఏఎల్ ఆనంద్ జన్మదిన వేడుకలు జరిపారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలను తన నివాసంలో ఏఎల్ ఆనంద్ జరుపుకున్నారు. కుటుంబ సభ్యుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించుకున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు ప్రాంతానికి చెందిన A L Anand B R S party senior నాయకుడిగా కొనసాగుతూ పలు సేవా కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. తనకంటూ ఓ ప్రత్యేక కేడర్ను ఏఎల్ ఆనంద్ సంపాదించుకున్నారు. తమకెప్పుడు అండగా నిలిచే అభిమాన నేత జన్మదిన వేడుకలు నిర్వహించేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేయోభిలాషులు పోటీ పడ్డారు. పికెట్ కార్యాలయంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు నాలుగో వార్డు ప్రజలు, ఏఎల్ ఆనంద్ టీం సభ్యులు వేడుకలు నిర్వహించారు. సెలవుతో సత్కరించి పూలదండలు వేసి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ వేడుకలు నిర్వహించుకున్నారు.
తన జీవితం ప్రారంభమైన చోట ఇన్నాళ్లకు శ్రీ గణేష్ నిధులతో వ్యాయామశాల నిర్మించాలన్న కల నెరవేరుతుండటం చాలా సంతోషంగా ఉందంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులోని పెద్ద తోకట్ట జైరాం వ్యాయామశాలతో జంపన్నకు ఎంతో అనుబంధం ఉండగా ఆయన జీవితం కూడా అక్కడి నుంచే ప్రారంభం కాగా ఏనాటికైనా ఆ భవనాన్ని మరింతగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో వేచి ఉన్నారు. నేడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా ఆ ఆకాంక్ష నెరవేరే అవకాశం రాగా ఇరవై లక్షల రూపాయలు వ్యాయామశాల భవనం కోసం మంజూరు చేయడంపై జంపన్న హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు కాంట్రాక్టర్తో కలిసి భవన నిర్మాణంపై పూర్తి స్థాయి మెజర్మెంట్స్ తీసుకోవడంతో పాటు త్వరలోనే పనులు ప్రారంభోత్సవం జరుగుతుందంటూ స్పష్టం చేశారు. కార్యక్రమంలో వ్యాయామశాల అధ్యక్షుడు బచ్చన్ రాజు, పోతరాజు, గిరి, దామోదర్, ప్రదీప్ రెడ్డి, గౌతమ్, తేజ, పప్పు, వరప్రసాద్, సందీప్, సాయిబాబా యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. మాజీ మంత్రి దివంగత దొడ్డు నరసింహరావు సేవలు చిరస్మరణీయంగా నిలిచాయని పార్టీలకు అతీతంగా నాయకులు కొనియాడారు. మంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేశారని, కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించిన దొడ్డు నరసింహరావు చెరగని ముద్ర వేసుకున్నారని వారన్నారు. దొడ్డు నరసింహరావు పదమూడవ వర్ధంతిని పురస్కరించుకుని పికెట్ లక్ష్మీనగర్లోని ఆయన విగ్రహం వద్ద పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు, స్థానిక పికెట్ వాసులు పాల్గొని దొడ్డు నరసింహరావు విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించారు. నరసింహరావు వర్ధంతిని పురస్కరించుకుని కుటుంబ సభ్యులు కార్యక్రమాన్ని నిర్వహించారు. దొడ్డు సంజీవరావు సారథ్యంలో కుటుంబ సభ్యులంతా కలిసికట్టుగా కార్యక్రమంలో పాల్గొన్నారు. దొడ్డు యాదగిరి, రుక్మిణి, దొడ్డు సర్వేష్, దొడ్డు సూర్యప్రకాష్, దొడ్డు రాజశేఖర్, దొడ్డు సాయి, దొడ్డు సత్యనారాయణ, దొడ్డు విశాల్తో పాటు లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు పాల్గొని నరసింహరావు స్టాచ్యూకి ఘనంగా నివాళులర్పించారు. Okinawa sports of martial arts academy సారథ్యంలో హైదరాబాద్ కరాటే లీగ్ రెండు వేల ఇరవై ఆరు పోటీలను మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. మాస్టర్ రాఘవేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలు పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని స్పారింగ్, కటాస్ విభాగంలో పాల్గొన్నారు. పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని పోటీలను వీక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు శుభాకాంక్షలను కొంతం దీపికా నరేష్ తెలిపారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని ఆమె సూచించారు. చదువుతో పాటు క్రీడల్లో సైతం రాణిస్తూ భారతదేశానికి మంచి పేరును తీసుకురావాలన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్లను మాస్టర్ రాఘవేందర్ ఘనంగా సత్కరించారు.
ఒకటి రెండు మూడు నాలుగు అంటూ ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ వరుసగా పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కార్పొరేటర్ల పదవీకాలం చివరి దశకు చేరడంతో పెండింగ్ పనులు పూర్తి చేసుకుంటూ మరోవైపు కాలనీ వారీగా అసోసియేషన్ సభ్యులతో సమావేశాలు నిర్వహిస్తూ ఉదయం నుండి రాత్రి వరకు ఏమాత్రం సమయం వృధా చేయకుండా ముద్దం నరసింహ యాదవ్ బిజీ బిజీగా మారారు. హస్మత్పేట ఎస్సీ బస్తీ వీకర్ అసోసియేషన్ కమ్యూనిటీ హాల్ మొదటి అంతస్తుకు పదిహేను లక్షల రూపాయల వ్యయంతో పనులను ముద్దం నరసింహ యాదవ్ ప్రారంభించారు. అనంతరం స్థానికులతో సమావేశమై పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సీనియర్ నాయకుడు మహిపాల్ రెడ్డి, రాజుగౌడ్, శ్రీనివాస్ రెడ్డి, వెంకటేశం, పద్మలత, సుమ యాదమలతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం old Bowenpally division L B Nagar committee సభ్యులతో ముద్దం నరసింహ యాదవ్ సమావేశమయ్యారు. కాలనీలో సీసీ కెమెరాల ఏర్పాట్లు, నూతన కమ్యూనిటీ హాల్ తదితర అంశాలపై చర్చించారు. కమ్యూనిటీ హాల్ పనులను త్వరలో ప్రారంభిస్తామని ముద్దం నరసింహ యాదవ్ హామీ ఇచ్చారు. అసోసియేషన్ అధ్యక్షుడు లూయిస్ వీరాంజన్ వాసులతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం శ్రీవారి విహార అపార్ట్మెంట్ వారి ఆహ్వానం మేరకు కాలనీ అసోసియేషన్ సమావేశంలో ముద్దం నరసింహ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మల్లికార్జున నగర్ రోడ్ నెంబర్ త్రీలో నెలకొన్న పలు సమస్యలను ముద్దం నరసింహ యాదవ్ దృష్టికి తీసుకెళ్లారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తానని ముద్దం నరసింహ యాదవ్ హామీ ఇచ్చారు. నాగరాజ్, అనిల్, అరవింద్ చారి, గుప్తా, నరేష్, సంతోష్ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
రోడ్డు కూడా ఒక త్రీ మంత్స్ లోపల కంప్లీట్ చేస్తుంది. ఇంకా ఏసుంటి ఉన్నా కానీ ప్రతి విషయంలో ఫోన్ చేయండి, మన పిల్లలు ఉంటారు, మీ కోఆపరేషన్ ఉంటుంది. మీకు ఏమన్నా ఇక్కడ గ్యాస్.
తమ అభిమాన నేత ముఖ్య అతిథిగా హాజరు కావడంతో ఆయన అభిమానులు డబ్బుల వర్షం కురిపించారు. డప్పు చప్పుళ్ల మధ్య ఘనంగా ఆహ్వానం పలికి సన్మానాలతో ముంచెత్తారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేటలో బడి మసీద్ వద్ద అల్తాఫ్ రాజా ఆధ్వర్యంలో ఉర్సే షరీఫ్ ఊరేగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. మైనార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఉర్సు వేడుకల్లో పాల్గొన్నారు. శనివారం రాత్రి నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ పాల్గొనడంతో ఆయనకు ఘన స్వాగతం పలికి ఆయనపై ఉన్న అభిమానాన్ని అల్తాఫ్ రాజా చాటుకున్నారు. ఇక స్టేజీపై ఆసీనులైన కార్పొరేటర్ పై నుండి నోట్లు తిప్పుతూ బ్యాండ్ బాజాల వారికి గిఫ్ట్ గా అందజేశారు. ప్రత్యేక ఆకర్షణగా సందడి వాతావరణంలో ఉరుసు వేడుకలు జరిగాయి. పెద్ద ఎత్తున బ్యాండ్ బాజాలతో వేడుకలను నిర్వహించారు. ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి వచ్చిన వారికి ఘన స్వాగతం పలుకుతూ వేడుకలను జరిపారు. Congress party contested M L A Bandi Ramesh, senior నాయకుడు దండుగుల యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన అతిథులను భారీ గజమాలతో సత్కరించారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి ఉరుసు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్యాండ్ బాజాలతో ఘన స్వాగతం పలికి సన్మానాలతో వారు ముంచెత్తారు. ముదిరాజులంతా సంఘటితంగా ఉండి వారి హక్కులను సాధించుకోవాలని B J P Secunderabad contested M L A Mekala Sarangapani సూచించారు. ఐకమత్యమే మహాబలమని, ఏ పని చేసినా ఐకమత్యంగా ముందుకు సాగితే విజయం సాధిస్తారని ఆయన అన్నారు. secunderabad నియోజకవర్గ ముదిరాజ్ సంక్షేమ సంఘం చైర్మన్ సంజీవ్ ముదిరాజ్, అధ్యక్షుడు యాదగిరి, ప్రధాన కార్యదర్శి సతీష్ ముదిరాజ్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేకల సారంగపాణి పాల్గొని క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేకల సారంగపాణి మాట్లాడుతూ రానున్న రోజుల్లో కార్పొరేషన్ ఎన్నికల్లో ముదిరాజ్ అభ్యర్థుల గెలుపు కొరకు అందరూ సమిష్టిగా పనిచేయాలని సారంగపాణి ముదిరాజ్ సంఘం నేతలకు పిలుపునిచ్చారు. పేద ముదిరాజ్ కుటుంబాలను సంఘం సభ్యులంతా ఆదుకోవాలన్నారు. కార్యక్రమంలో గణేష్ ముదిరాజ్, మేకల కీర్తి హర్షకిరణ్, చందర్ ముదిరాజ్, నగేష్ ముదిరాజ్, సుదర్శన్ ముదిరాజ్, హనుమంతు ముదిరాజ్, మురళీ ముదిరాజ్, చిరంజీవి ముదిరాజ్, మధు ముదిరాజ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
బోయిన్పల్లిలోని మల్లారెడ్డి గార్డెన్లో ఇరవై ఒక్క రోజుల పాటు సాగిన ఉపవాస ప్రార్థనలు ఆదివారం అత్యంత భక్తి శ్రద్ధలతో ముగిశాయి. The Lord's Church pastor doctor Raj Prakash, sister Jessie Paul ఆధ్వర్యంలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఇరవై ఒక్క రోజుల పాటు వందలాది మంది క్రైస్తవులు ప్రత్యేక ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు సందేశాన్ని అందించడంతో పాటు క్రైస్తవులకు ఉపవాస ప్రార్థనలు ఆవశ్యకత గురించి వివరించారు. అలాగే దేశం శ్రేయస్సు, శాంతి, సంక్షేమం కోసం దేశాన్ని పాలిస్తున్న పాలకులు, అధికారులతో పాటు ఫ్రంట్ లైన్ సేవకులందరి కోసం ఈ ప్రార్థనలు చేశారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.